హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రైతులకు బిగ్ అలర్ట్ అయితే వచ్చేసింది అనమాట. అన్నదాత సుఖీభవ పథకం పైన కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి డబ్బులు పడేది అప్పుడే అని చెప్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఆంధ్రప్రదేశ్ రైతులకు ముఖ్య గమనిక అయితే ఇచ్చిందండి. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదలపై లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆగస్టు రెండవ తేదీన వారణాసిలో పర్యటించబోతున్నారండి. ఈ సందర్భంగానే పీఎం కిసాన్ యోజన ఇరవై విడత నిధులు విడుదల చేస్తారంటూ జాతీయ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయన్నమాట. ఈ క్రమంలోనే ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా విడుదల చేస్తారని చెప్పి సమాచారం అనమాట. మరొక వైపు అన్నదాత సుఖీభవ దరఖాస్తు గడువు జూలై ఇరవై మూడవ తేదీతో ముగియబోతోంది. ఏపీలోని రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత డబ్బుల్ని ఎప్పుడు పడతాయనే నిరీక్షణకు త్వరలోనే ఎండ్ కార్డ్ పడబోతోంది. జూలై నెలలో అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు ఏడు వేల రూపాయల చొప్పున బ్యాంకు ఖాతాలో పడతాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఇప్పట్లో చాలాసార్లు ఈ యొక్క పథకానికి సంబంధించి న్యూస్ రావడం అలాగే వాయిదా పడటం అయితే జరిగిందనమాట. ఎట్టకేలకు ఆగస్టు రెండో తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించి అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. అందుకే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన అనే పేరు కూడా పెట్టారనమాట. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ యోజన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తే తాము కూడా అప్పుడే అన్నదాత విడుదల చేస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు కూడా స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఏపీ ప్రభుత్వం దీనిపైన ఇప్పటివరకు మరి చాలాసార్లు వాయిదాలు వేసి వేయడం కూడా జరిగిందనమాట. ఎట్టకేలకు మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు ఆగస్టు రెండున రిలీజ్ చేస్తారని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ క్రమంలోనే పీఎం కిసాన్ యోజన ఇరవై విడత నిధుల విడుదల కోసం దేశవ్యాప్తంగా రైతులు కూడా ఎదురు చూస్తున్నారండి. సుమారుగా పది కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లోకి పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ యోజన కింద ఇరవై విడత నిధుల విడుదలపై కీలక అప్డేట్ రావడం అయితే జరిగిందనమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆగస్టు రెండవ తేదీన వారణాసిలో పర్యటన చేయబోతున్నారండి. ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటనలోనే పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల విడుదల చేస్తారు అని చెప్పి జాతీయ మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయన్నమాట. కాబట్టి వాస్తవానికి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతుల బ్యాంకులోకి బ్యాంకు ఖాతాల్లోకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు రెండు వేల రూపాయల చొప్పున ఏటా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు జమ చేసేలాగా పీఎం కిసాన్ కిసాన్ యోజనలో మార్పులు రూపకల్పన చేయడం అయితే జరిగింది. అయితే పీఎం కిసాన్ యోజన పంతొమ్మిదో విడత నిధులను ఏ ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదల చేయడం అయితే జరిగిందనమాట. దీంతో ఇప్పటికి నాలుగు నెలలు దాటిపోవడంతో పీఎం కిసాన్ నిధులు ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఏపీ విషయానికి వస్తే కనుక పీఎం కిసాన్ యోజనతో పాటు అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీంతో మోదీ వారణాసి పర్యటనలో పీఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేస్తే ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద వచ్చే మొదటి విడత డబ్బులు కూడా అప్పుడే విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ డబ్బుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్ర రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకునేందుకు జూలై ఇరవై మూడు వరకు చివరి అవకాశం ఉందన్నమాట. ఈ గడువు కూడా ముగిపో ముగిసిందండి ఈ రోజుతోటి. అర్హులైన రైతులు త్వరపడాలని చెప్పి అధికారులు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం స్టేటస్ చెక్ చేసుకోవడానికి కూడా అనేక రకాల మార్గాలను అయితే అందుబాటులో ఉంచింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీంట్లో ముఖ్యంగా టోల్ ఫ్రీ నెంబరు ఉందండి, one double five two five one. ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్కి చేస్తే కనుక మరి మీకున్న డౌట్స్ అన్నీ కూడా వాళ్ళు క్లారిఫై చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా కూడా ఈ యొక్క పథకాన్ని చెక్ చేసుకునే వీలుందని అధికారులు చెప్తున్నారండి. ఇవన్నీ మీకు వీలు కాకపోతే కనుక మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా అతి ముఖ్యమైన పథకంగా తీసుకొచ్చింది అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకం మరి రైతన్నలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటిపోతున్నా కానీ ఇంతవరకు ఒక్క విడత డబ్బులు కూడా జమ చేయలేదండి. దీనిపైన రైతన్నలందరూ కూడా ఎంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సీజన్లో అయినా కానీ పంటలు వేసుకునే సమయానికి డబ్బులు వస్తాయి అని చెప్పి ఎదురు చూశారండి. కానీ మరి రైతులకు జూలై నెలలో అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కానీ జూలై నెలలో కూడా డబ్బులు అయితే వేయడానికి అవకాశం లేదని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఆగస్టు మొదటి వారంలో ఆగస్టు రెండవ తారీఖున ఈ యొక్క డబ్బుల్ని విడుదల చేస్తాము అని చెప్పి రైతులకైతే ఒక ఇంటిమేషన్ అయితే వచ్చింది. కానండి దీనిపైన అధికారికంగా ప్రకటన అయితే రాలేదనమాట. కాబట్టి జూలై ఇరవై మూడు వరకు కూడా ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోమని చెప్పారండి. అదేవిధంగా ఎవరైతే అప్లై చేసుకున్న రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోమని చెప్తున్నారన్నమాట. అంటే మీరు ఈకేవైసీ చేసుకుని ఉండటం, అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ చేసుకుని ఉన్నారా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకుని రెడీగా ఉండమని కూడా చెప్తున్నారండి. ఎందుకంటే తల్లి వందనం పథకంలో కూడా చాలామంది ఇవి వారి యొక్క వెరిఫికేషన్స్ అనేవి పూర్తి చేసుకోనందున చాలామందికి గవర్నమెంట్ వారు డబ్బులు వేసినా కూడా అర్హత ఉన్న వారికి డబ్బులు వెనక్కి వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అయితే రైతన్నలకు అర్హత ఉండి డబ్బులు రాని పరిస్థితి రాకుండా ఉండాలి అంటే కనుక వెంటనే మీరు మీ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీ బ్యాంక్కి వెళ్ళి ఆ అకౌంటు ఓపెన్లో ఉందా, యాక్టివ్లో ఉందా, దానికి ఎన్పిసిఐ లింకింగు, అలాగే ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ లింకింగ్ అయి ఉందా లేదా అని చెప్పి ఒక విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మీ ఫోన్కి మెసేజ్ రావడం ద్వారా మీరు వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం మరి ఆగస్టు రెండో తేదీన విడుదల చేస్తాము అని చెప్పి ఒక ప్రకటన అయితే వచ్చింది. మరి ఈసారైనా కానీ ఈ డబ్బులు అన్నదాతల అకౌంట్లోకి జమ చేయాలని చెప్పి మనమందరము కోరుకుందాం. ఇదండి వాటి వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.